ఈ మధ్యకాలంలో తెలుగు వాళ్ళు అంటే మనం మన సినిమాలు చూసుకొని చాలా గర్విస్తూ ఉన్నాం. అది రాజమౌళి సినిమా కావచ్చు, సుకుమార్ సినిమా కావచ్చు, ఎట్సెట్రా. సో వీళ్ళ సినిమాలు పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ అయిపోయినాయి. ముఖ్యంగా చెప్పాలంటే బాహుబలి సినిమా తర్వాత తర్వాత త్రిబుల్ ఆర్, వీటిని చూసుకున్న తర్వాత తర్వాత పుష్ప, ఈ సినిమాలు చూసిన తర్వాత మనం పాన్ ఇండియా సినిమాలు మనం మాత్రమే తీయగలుగుతాం అని చెప్ప చాలా గర్విస్తున్నాం. మన వాళ్ళని మనం అప్రిషియేట్ చేసుకుంటున్నాం. అలాగే ఇండియా మొత్తం కూడా మనల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంది. ఇది డెఫినెట్గా స్వాగతించాల్సిన అంశమే. కాకపోతే ఇక్కడ మనకు ఎంత అహంకారం పెరిగిపోయింది అంటే బాలీవుడ్ వాళ్ళని కించపరిచే స్థాయికి పెరిగిపోయింది. అది మనం కించపరుస్తూ ఉన్నాం. అలాగే నార్త్లో ఉన్న పర్టికులర్గా చెప్పాలంటే నార్త్ ఇండియాలో కూడా ముఖ్యంగా మహారాష్ట్ర ప్రాంతంలోనే సినిమాలు వస్తాయి. హిందీ సినిమాలు మొత్తం కూడా మహారాష్ట్ర, ముంబై ప్రాంతాల్లోనే నిర్మిస్తూ ఉంటారు. అంతేగాని ఉత్తరప్రదేశ్లో సినిమాలు, బీహార్లో సినిమాలు, హర్యానా, మధ్యప్రదేశ్లో ఎక్కడ కూడా నిర్మించట్లేదు సినిమాలు. మొత్తం కూడా మహారాష్ట్ర ప్రాంతాన్ని, ముంబై ప్రాంతాన్ని సెంట్రలైజ్గా చేసుకొని బాలీవుడ్ సినిమాలు వస్తూ ఉన్నాయి. అయితే ఈరోజు పరిస్థితి ఏంటి అంటే తెలుగు వాళ్ళు గర్వించడంలో ఎలాంటి తప్పిదమేం లేదు. కాకపోతే మనం కూడా ఏం చేస్తూ ఉన్నామంటే బాలీవుడ్ వాళ్ళని చాలా అవమానం చేస్తూ ఉన్నాం. వాళ్ళకి సినిమా తీయటం రాదు, మమ్మల్ని చూసి నేర్చుకోండి అని చెప్పేసి మన వాళ్ళు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ఈ మధ్య. అలాగే వచ్చేసి బాలీవుడ్లో ఉన్న యంగ్ జనరేషన్ కూడా వాళ్ళు కూడా అలాగే అరే సౌత్ ఇండియన్స్ చూసి సిగ్గు తెచ్చుకోండి, అలా సినిమాలు తీయాలి, ఇలా సినిమాలు తీయాలని ఎక్కిరిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ అందరికీ అర్థం కావాల్సిన అవసరం జనరేషన్ గ్యాప్ ఒకటి ఉంటుంది, టైమింగ్ ఒకటి ఉంటుంది, అక్కడ ఉన్న ప్రాంతానికి అనుగుణంగా సినిమాలు తీసే విధానాలు ఉంటాయి. ఉదాహరణకి మనం పూర్వకాలానికి పోయినప్పుడు మన దగ్గర సినిమాలు చూస్తే ఒక ఎన్టీఆర్ జానపద సినిమాలు, A N R romantic movies, family stories, Kantharao again జానపద మూవీస్, కృష్ణ సాధారణమైనటువంటి అటు కౌబాయ్ మూవీలు మొదలు పెడితే సామాజిక తో విషయాలతో కూడిన సినిమాలు తీయటం, ఇలాంటివి మనం సినిమాలు తీసాం. ఇవన్నీ తెలుగు వాళ్ళకి తెలుగు ప్రాంతాలకు అనుగుణంగా సినిమాలు తీసుకోవాల్సి వచ్చింది. ఒక రాముడు, కృష్ణుడు అంటే ఎన్టీఆర్నే చూపించుకోగలిగినాం. సో అంత బ్రాండ్ తెచ్చుకుంది తెలుగు సినిమా. కానీ ఒరిజినల్గా చెప్పాలంటే రొమాంటిక్ మూవీస్ అయి ఉండొచ్చు, కొన్ని రకాల యాక్షన్ మూవీస్ అయినట్టు చూసినట్లయితే బాలీవుడే. ఉదాహరణకు చూస్తే అక్కడ దేవానంద్ గైడ్ అనే ఒక సినిమా వచ్చింది, ఆర్కే నారాయణ నోవెల్ ఆధారంగా. అది యాక్చువల్ చెప్పాలంటే అద్భుతమైన సినిమా, బ్లాక్ బస్టర్గా పేరు ప్రతిష్టలు పొందింది, విదేశాల్లో కూడా పేరు వచ్చింది. ఆ తర్వాత చూస్తే అమితాబ్ బచ్చన్ ఆనంద్, రాజేష్ ఖన్నాతో కలిసి తీసిన సినిమా, అటు అమితాబ్ బచ్చన్కి అద్భుతమైన పేరును తెచ్చిన సినిమా. అది పాటల పరంగా అయి ఉండొచ్చు, నటన పరంగా అయి ఉండొచ్చు, కథాబలంతో అయి ఉండొచ్చు, అద్భుతమైన సినిమా. అలాగే తర్వాత కాలంలో వచ్చిన సల్మాన్ ఖాన్ కూడా ఎన్నో వచ్చాయి. దానిలో ఉదాహరణకు ఆ మధ్య కాలంలో వచ్చింది బజరంగి భాయిజాన్. ఆ సినిమా కథాకథనం బాగుంటుంది, యాక్షన్ బాగుంటుంది, పాటలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. అక్షయ్ కుమార్ కేసరి సినిమా దేశభక్తిని చూయిస్తూ అద్భుతమైన సినిమాని తీశారు.
అలాగే గురుదత్ సినిమా పూర్వకాలంలో, ఒక రాజ్ కపూర్, ఇలాంటి వాళ్ళు చాలామంది గొప్ప గొప్ప నటులు ఉన్నారు, గొప్ప గొప్ప కథనాలు ఉన్నాయి, గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి. భారతదేశం మొత్తం అలాగే ప్రపంచం మొత్తం కూడా రాజ్ కపూర్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, దేవానంద్కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. గురుదత్ సినిమా సాహెబ్ బీవీ ఔర్ గులాం చూస్తే ఒక అద్భుతమైనటువంటి కథ, కథనం, బలం, సాంగ్స్, నటన, విశ్వరూపాన్ని అటు హీరోయిన్ అయి ఉండొచ్చు మీనా కుమారి, ఇటు గురుదత్ అయి ఉండొచ్చు, వహీదా రెహమాన్ అయి ఉండొచ్చు, అద్భుతమైన నటనను చూపిస్తారు. ఆ కాలంలో వాళ్ళని తలుచుకున్నారు. అయితే కాలం మారుతూ వచ్చింది. అదే పోటాపోటీగా మళ్ళీ తెలుగులో కూడా ఆధ్యాత్మికమైన సినిమాలు, దేవుళ్ళకు సంబంధించిన సినిమాలు, కొన్ని రొమాంటిక్ సినిమాలు నాగేశ్వరరావు లాంటి వాళ్ళతోటి సినిమాలు రావడం జరిగింది. కానీ ఎంత వచ్చినా ప్రాంతీయ భాషలను డామినేట్ చేసే స్థాయిలో నేషనల్ మూవీ బాలీవుడ్ నుంచి సినిమాలు వచ్చాయి. ఏ ఇంట్లో చూసినా కూడా హిందీ రానివాళ్ళు తప్ప హిందీ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఆ పాటలు వినేవాళ్ళు, ఆ సినిమాలు చూసేవాళ్ళు. అమితాబ్ బచ్చన్కు ఉన్న క్రేజ్ మనకు తెలియంది కాదు. అమితాబ్ బచ్చన్ రీసెంట్గా వచ్చిన సినిమాల్లో కూడా చాలా క్రేజీ మూవీస్ ఉన్నాయి, చాలా పాపులర్ మూవీస్ ఉన్నాయి. అమితాబ్ బచ్చన్ అంటే ప్రపంచంలో తెలియని వాళ్ళు లేడు, రాజేష్ ఖన్నా అంటే తెలియని వాళ్ళు, దేవానంద్ అంటే తెలియని వాళ్ళు లేడు, సల్మాన్ ఖాన్ అంటే తెలియని వాళ్ళు లేరు, అక్షయ్ కుమార్ అంటే తెలియని వాళ్ళు లేరు. అలాగే మన తెలుగులో ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు, ఎస్వి రంగారావు మనకు కూడా తెలుసు, చాలా గొప్ప నటులు ఉన్నారు. అయితే ఇప్పుడు మనం అన్నీ ఆ సినిమాలు మర్చిపోతూ ఉన్నాం. మొన్నటికి మొన్న తీసిన కేసరి కొత్త సినిమానే, బజరంగి భాయిజాన్ కొత్త సినిమానే, గుజారిష్ ఆయన సినిమా కొత్తదే, హృతిక్ రోషన్ది, ఇవన్నీ మనం మర్చిపోయినామా మరి? పుష్ప సినిమా ఉదాహరణకు పుష్ప సినిమా చూసుకుంటే ఇక్కడి ప్రాంతంలో, తమిళ ప్రాంతంలో ఎర్రచందన స్మగ్లర్ కథ తీసుకొని నిర్మించిన సినిమా. దాని నేటివిటీతోటి సుకుమార్ డైరెక్షన్లో అద్భుతంగా తీయటం జరిగింది. మరి ఇదే నేటివిటీ బా బాంబే వాళ్ళు తీయాలంటే ఎట్లా కుదురుతుంది? మనకు తమిళనాడుకి మధ్య ఒక ఏమంటుంది దాన్ని, ఒక రిలేషన్ ఉంది. ఆ ప్రాంతం మన ప్రాంతం షేరింగ్లో ఉంటాయి. సో ఆ కథలన్నీ మనకు దొరుకుతాయి. అలాగే కాంతార సినిమా అద్భుతంగా ఉంది, ఇవి చూసి అందరు సిగ్గు తెచ్చుకోవాలని మాట్లాడుతూ ఉన్నారు. కానీ కాంతార సినిమా ఎక్కడి నుంచి వచ్చింది? రిషబ్ శెట్టి ఆయన పుట్టిన ప్రాంతానికి చాలా సమీప ప్రాంతంలో ఉన్న ఒక కథల ఆధారంగా ఆయన తీయబడ్డ సినిమా అది. అది చాలా అద్భుతంగా నిర్మించాడు. సో మలయాళీస్ వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి అనుగుణంగా నిర్మిస్తారు, తమిళం వాళ్ళు వాళ్ళకు అనుగుణంగా నిర్మిస్తారు. మహారాష్ట్ర ఒక ఇన్ఫ్లుయెన్షియల్, మొత్తం ఓవరాల్గా వాళ్ళ దగ్గర ఉన్న కథలు యాక్షన్ పరంగా ఉండొచ్చు, రొమాంటిక్ పరంగా ఉండొచ్చు, కొన్ని ఫిక్షనల్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కథలు కొన్ని తీసుకొని ఓవరాల్గా దేశం మొత్తం ఎలా ఉంటుంది, లేదా ప్రపంచంలో అభిమానులు ఎలా ఉన్నారు, కథలు ఎలా ఉంటాయి, అటు రొమాంటిక్ అలాగే యాక్షన్, ఇవన్నీ తీసుకొని వాళ్ళు తీస్తూ ఉంటారు. దేశభక్తి తీయాలంటే బాలీవుడ్లోనే ఎక్కువ తీస్తూ ఉన్నారు. మరి ఎన్నో సినిమాలు వచ్చినాయి దేశభక్తి మీద. అటు బార్డర్ సినిమా సనీల్ దత్ సునీల్ దత్ది సారీ సన్నీ డియోల్ది, బాబీ డియోల్ది ఎన్నో దేశభక్తి సినిమాలు వచ్చినాయి. దేశభక్తి సినిమాలు అయి ఉండొచ్చు, రొమాంటిక్ సినిమాలు అయి ఉండొచ్చు, ఎన్నో సినిమాలు వచ్చినాయి. మరి మన దగ్గర రొమాంటిక్ సినిమాలు తీస్తూ ఉన్నా నాగేశ్వరరావు ఉన్నప్పుడు తీయగలిగిండు, మన దగ్గర చాలా తక్కువ. అలాగే వచ్చేసిన తర్వాత మళ్ళీ చూస్తే మనం దేశభక్తి సినిమాలు ఎన్ని తీస్తూ ఉన్నాం, మన ప్రేక్షకులు ఎన్ని చూసి ఆదరిస్తారు? ఒక కేసరి సినిమా తెలుగులో తీయగలుగుతారా? ఒక బార్డర్ సినిమాని మనం తీయగలుగుతామా? ప్రయత్నాలు చేశారు, కానీ అంత అద్భుతమైన సక్సెస్ వచ్చిందా? అదే కాంచన సినిమా తమిళనాడులో తీస్తే మనం చాలా ఎంజాయ్ చేసాం దాన్ని. కానీ అదే హిందీలో అక్షయ్ కుమార్ని పెడితే ఎవరైనా చూసిర్రా? అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. వాళ్ళు అక్కడ ఉన్న కథల చేత, కథాబలం చేత దేశవ్యాప్తంగా వాళ్ళు వాటిని రీకన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటారు. అంతేగాని ఒక ప్రాంతీయ తత్వంలో పర్టికులర్గా ఇటు కాంతారా మూవీ ఆ ప్రాంతానికి సంబంధించిన కథ, మనము తమిళనాడు కలిపినప్పుడు పుష్ప సంబంధించిన కథ, మహాభారతానికి సంబంధించినటువంటిది బాహుబలి నిర్మించిన కథ, ఇలాంటివి కొన్ని తీసుకొని తీశారు సినిమాలు. కానీ అంత మాత్రం చేత బాలీవుడ్ లాగా మాలాగా తీయాలంటే పుష్ప సినిమా వాళ్ళు తీస్తే మరి మనం ఏం చేస్తాం? మనకున్న నేటివిటీ, మనకున్న క్రియేటివిటీని పుష్ప రూపంలో తీసుకున్నాం. మనకున్న నేటివిటీ, మనకున్న దర్శకులు ఆర్ఆర్ఆర్ కావచ్చు, బాహుబలి కానీ తీశారు. అంతేగాని బాలీవుడ్ అంతా పనికి రాకుండా అయిపోయింది, బాలీవుడ్ నటులే లేరు, బాలీవుడ్ దర్శకులు లేరు, దేనికి పనికిరాని వాళ్ళు ఉన్నారు, మేము మాత్రమే పెద్ద జేమ్స్ బాండ్ అన్నట్టుగా తీస్తా అంటే ఎట్లా కుదురుతుంది? మన దానిలో ఉన్న లోటుపాట్లు ట్రోల్స్ చూస్తే అర్థమవుతుంది, ఎవరెంత అద్భుతంగా తీస్తున్నారు, ఎవరు ఎక్కడి నుంచి కాపీ తీస్తున్నారని. మన దగ్గర అద్భుతమైన సినిమాలు తీయలేరా అంటే చిన్న చిన్న సినిమాలు వస్తూ ఉన్నాయి అద్భుతమైన కథలతోటి. మహామహా నటులని చెప్తున్న వాళ్ళు కూడా కాపీలు చేస్తూ ఉన్నారు, కానీ చిన్న దర్శకులు అద్భుతమైన కథలు నిర్మిస్తూ ఉన్నారు. మనం అవి పట్టించుకోం, చిన్న సినిమాలను పట్టించుకోం. సో డెఫినెట్గా మనం అందరూని, నటులని, దర్శకులని అందరినీ కూడా అప్రిషియేట్ చేయాల్సిన అంశమే. కానీ మన అప్రిషియేషన్లో ఇతరుల ఫెయిల్యూర్లని, ఇతరులను అవమానించే విధంగా చేయకూడదు. ఎందుకంటే మనం అందరం కూడా ఒకే దేశంలో ఉన్నాం. ఒక టైం వాళ్ళ సినిమాలు బాగా వచ్చినాయి, ఈ టైంలో మన సినిమాలు బాగా వస్తూ ఉన్నాయి. మన సినిమాలు మన కల్చర్కు తగ్గట్టుగా, మన సామాజిక స్థితులకు తగ్గట్టుగా వాళ్ళు తీయలేరు. వాళ్ళు తీసినటువంటి సినిమాలు మనం నిర్మించలేము, మనం మన దర్శకులు చేయలేరు, మన నటులు నటించలేరు. సో డెఫినెట్గా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే దేశం మొత్తం మీద ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా తీస్తూ ఉంటారు. దేశంలో అన్ని ప్రాంతాల నుంచి వచ్చి మరి మహారాష్ట్ర, ముంబైలో ఉండి సినిమాలు నటిస్తూ ఉన్నారు నటులు. మనం కూడా తెలుగు వాళ్ళు మరి కన్నడ నుంచి అన్ని దేశ అన్ని రాష్ట్రాల నుంచి తెచ్చుకొని హీరో హీరోయిన్లను పెట్టుకొని నటిస్తూ ఉన్నాం. హీరోలు ఒకలే మనోళ్ళు, హీరోయిన్లు మొత్తం కూడా బయట రాష్ట్రాల నుంచి వచ్చారు. మరి మనకు తెలుగు హీరోయిన్లు లేకనా, తెలుగు విలన్లు లేకనా?
అంటే మనం కూడా సిగ్గుపడాలి కదా. మరి మనకు తెలుగు హీరోయిన్లు, తెలుగు విలన్లు లేకుండా బయట రాష్ట్రాల నుంచి తెచ్చుకొని మనం సినిమాలు తీసుకుంటా ఉన్నాం. మరి దానికి మనం సిగ్గుపడ్డైతే పడ్డట్టయితే వాళ్ళు కూడా మనం చూసి సిగ్గుపడాలి. సో ఆలోచించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనం ఎంత గొప్ప సినిమాలు నిర్మిస్తూ నిర్మిస్తామో మనకు తెలుసు. అలాగే వాళ్ళు కూడా వాళ్ళు సినిమాలు నిర్మిస్తారు. కానీ ఓవరాల్గా నిర్మిస్తుంది ఎవరు అంటే భారతీయులు. అది అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఒక టైంలో బాగా తీసారు, మళ్ళీ బాగా తీయొచ్చు. ఇప్పుడు మనం బాగా తీస్తూ ఉన్నాం, భవిష్యత్తులో కూడా బాగా తీయొచ్చు, తప్పేం లేదు. అంత మాత్రం చేత మన దేశంలోని ప్రజల్ని, మన దర్శకుల్ని, మన నిర్మాతల్ని రెండు పార్టీలు విడగొట్టి వాళ్ళు పనికిరానులు, మేము అద్భుతాలు చేస్తాం అని చెప్పేసి పోలికలు తెచ్చి అవమానించడం సరియైన విధానం కాదు. వాళ్ళ దగ్గర ఉన్న పాటలు పూర్వకాలంవి కూడా ఇప్పటికీ మనం హిందీలో అద్భుతంగా వింటూ ఉంటాం, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన తెలుగువి అలాగే ఉన్నాయి, తమిళం అలాగే ఉన్నాయి, మలయాళం అలాగే ఉన్నాయి. ఆ మధ్యకాలంలో బ్రహ్మయుగం అని మమ్ముట్టి ఒక సినిమా తీశాడు. ఏకపాత్రాభినయంలా ఉంటుంది సినిమా, చాలా అద్భుతమైన సినిమా. మరి అది బాలీవుడ్లో తీయగలుగుతారా? తెలుగువాడు తీయగలుగుతారా? అలాంటి నటులు ఎవరు? మమ్ముట్టి లాంటి నటులు ఎక్కడున్నారు చెప్పండి? అంటే మనం ఒకళ్ళని చూసి ఒకడు సిగ్గులేదు అనుకుంటే అందరికీ అందరు సిగ్గు లేకుండా తయారవుతారు. కాబట్టి అలాంటి పోలికలు సరి అయింది కాదు. ఉత్తమ నటులు, మహాదర్శకులు, అద్భుతమైనటువంటి వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నారు. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్రాంతం వాళ్ళు అద్భుతమైన సినిమాలు తీస్తారు, అద్భుతమైన పాటలు రాస్తారు, అద్భుతమైన సాహిత్యం వస్తుంది. అది మనం చూసుకొని గర్వించాలి. అంతేగాని ఒకళ్ళనొకరు అవమానించుకుంటూ ఈ సినిమా హిట్ కాగానే వాడు వేస్ట్, వాడి సినిమా హిట్ కాగానే వీడు వేస్ట్ అని కించపరచుకోవాల్సినటువంటి స్థితి మనం వదిలిపెట్టాలి. అప్పుడు డెఫినెట్గా ఈ ఏమంటుంది దీని సినిమా రంగం కావచ్చు, సాహిత్య రంగం కావచ్చు, ఎనీ కళాత్మక రంగం అన్నీ కూడా దేశవ్యాప్తంగా గర్వం పొందుతాయి. అందరం కూడా గర్వించవచ్చు, అందరం ఆనందించవచ్చు. అంతేగాని కించపరుస్తూ పోతే మాత్రం సరియైన విధానం కాదు ఇది. Thank you very much.